హాయ్ ఫ్రెండ్స్, మన అమ్మలక్కల ముచ్చట్లో ఈరోజు ముచ్చట ఏకాదశి గురించి. ఏకాదశి ఉపవాసం మామూలుగా మన అందరికీ తెలుసు, ఉపవాసం ఉండడం. దీన్నే మన పెద్దవాళ్ళు లంకనం పరమ ఔషధం అని అన్నారు. మామూలు ఔషధం కాదు, పరమ ఔషధం అన్నారు. అంటే ఉపవాసం ఉండడం వల్ల మన పొట్టకి, అంటే డైజెషన్ సిస్టమ్కి రెస్ట్ ఇస్తాం, దాంతోపాటు శరీరానికి కూడా రెస్ట్ దొరుకుతుంది. దీనివల్ల ఎనర్జీ వస్తుంది అన్నమాట. మరి ఎట్లా ఎనర్జీ వస్తుంది అంటే, నేను ఒక క్లాస్లో విన్నా, ఒక కూలి పొద్దుటి నుంచి సాయంత్రం వరకు ఎండలో కష్టపడి పనిచేస్తే తన ఒంట్లో ఉన్న ఎనర్జీ చారణ ఖర్చు అవుతుందట. అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఖర్చు అవుతుందట. అదే మనము మూడు పూటలు తిన్నప్పుడు దాన్ని అరిగించడానికి మన ఒంట్లో ఉన్న ఎనర్జీ ఆటాన ఖర్చు అవుతుందట, అంటే ఫిఫ్టీ పర్సెంట్. అంటే దీన్ని బట్టి మనకు ఒక ఐడియా వస్తుంది. చూడు, మనం ఆడవాళ్ళం ఇంట్లో తినకముందు ఎంత పనైనా చేస్తాం, తిన్న తర్వాత అబ్బా చేత కాదంటాం.
అవును. ఎందుకు?
అదే కదా, అంటే తినకముందు మనం తేలిగ్గా ఉంటుంది బాడీ, తిన్న తర్వాత మన శక్తి అంతా తిన్నది అరిగించడంలో పెడుతుంది కాబట్టి తిన్న తర్వాత అప్పుడు మనం ఏం పని చేయలేకపోతాం. ఇది మనం గమనించవచ్చు. అంటే ఇప్పుడు మనం ఏకాదశి రోజు పొట్టకు ఉప రెస్ట్ ఇస్తున్నామంటే మనకు ఎనర్జీ, ఆ ఫిఫ్టీ పర్సెంట్ ఎనర్జీ మనకు బెనిఫిటే కదా. అంటే ఆ ఎనర్జీ మనకు రావాలి కదా. మరి ఏమవుతుంది, ఉపవాసం తెల్లారి ఎట్లుంటుంది?
నీరసంగుంటుంది.
ఉపవాసం తెల్లారి మనకు ఎనర్జీ రావాలి, నీరసం కాబట్టి ఎనర్జీ రావాలంటే
అంటే ఏం జేస్తే ఆ నీరసంగా ఉండకుండా ఎనర్జిటిక్‌గుంటాం?
అది మన బాడీనే అడగాలి. అంటే మనం ఘనాహారం తినకుండా, అంటే వండిన పదార్థాలు తినకుండా నీరసం రాకుండా చూసుకోవాలి.
హ్మ్.
అంటే ఇప్పుడు నేను ఉపవాసం ఉండాలనుకుంటే నేను తేనె వాటర్తో ఉండగలుగుతా. కొందరు ఉండలేరు, తేనె కూడా పడని వాళ్ళు ఉంటారు. అట్లాంటి వాళ్ళు మజ్జిగతో ఉండగలుగుతారు. ఇంకా కొందరు కొబ్బరి నీళ్ళు, అట్లా లిక్విడ్ ఫుడ్తో ఉండగలుగుతారు. కొందరు ఏం లేకుండా కూడా ఎనర్జీగా ఉండగలుగుతారు. అది వాళ్ళ బాడీ వాళ్ళకి చెప్పిన దాన్ని బట్టి మనం వాళ్ళు నడుచుకోవాలి. ఎవరి బాడీ వాళ్ళకి ఏం చెప్తుందో దాన్ని బట్టి నడుచుకుంటే సరిపోతుంది. మళ్ళీ చివరిగా కొందరు పొద్దంతా ఉపవాసం ఉండి ఏం తినకుండా రాత్రి ఫ్రూట్స్ తింటారు. సరే, మనం ఏదైనా డిజైన్ చేసుకోండి, మనం మన శరీరానికి అవసరమైన పద్ధతి ఏదైనా డిజైన్ చేసుకున్నా మంచిదే. కాకపోతే ఏం చేయాలి, దాంట్లో మన పొట్టకి రెస్ట్ ఇస్తున్నామా లేదా అనేది చూసుకోవాలి. అంటే ఎక్కువ వండిన పదార్థాలు తినకుండా ఫ్రూట్ ఫాస్టింగ్ ఉండలేము, నీరసంగా ఉండలేము అనుకుంటే ఫ్రూట్ ఫాస్టింగ్ చేస్తే మొత్తం ఫ్రూట్ మీదనే ఉండొచ్చు. లేదా నేను ఉండగలను అనుకుంటే లిక్విడ్స్ మీదనే రో తా అంటే ప్రతిసారి గంటకో రెండు గంటలకోసారో మనకు ఆకలైన దాన్ని బట్టి, నీరసాన్ని బట్టి తేనె వాటరో, మజ్జిగ నీళ్ళు లేదా కొబ్బరి నీళ్ళు తాగుకుంటూ తెల్లవార్లు కూడా ఉండగలిగితే మంచిది. లేదా ఉండలేము అనుకుంటే నైట్ ఫ్రూట్స్ తిని మళ్ళీ మనం తెల్లవారు లేచినప్పుడు నిన్నటికంటే ఇంకా యాక్టివ్గా ఉండాలి, ఎనర్జీగా ఉండాలి. అట్లా ఉన్నప్పుడే ఆ ఉపవాసం యొక్క ఫలితం ఉంటుంది. మళ్ళీ ఇది ఇంకా రకరకాలుగా ఫాస్టింగ్లు అనేవి వచ్చాయి ఈ మధ్యన. కానీ ఇది ఏకాదశి ఉపవాసం అనేది పూర్వం నుంచే ఉంటుంది, ఎప్పటి నుంచో.
అంటే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ కూడా ఇట్లనే ఉంటది కదా!
అదొక పద్ధతి. కాకపోతే ఇది ఎప్పటి నుంచో ఉన్నది కదా మన ఆయుర్వేదంలో, పురాణాల్లో చెప్పిన ఏకాదశి ఉపవాసం అనేది. ఇంకా నాకు ఇప్పుడు హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ గ్లోబల్ గైడ్ అయిన కమలేష్ పటేల్ గారు ఈ ఏకాదశి ఉపవాసం గురించి ఒక చిన్న వీడియో ఉంది, మూడు నిమిషాలు మాత్రమే ఉంటుంది, చూడండి తప్పకుండా. దాంట్లో ఈ ఏకాదశి ఉపవాసం యొక్క విశిష్టత వివరంగా ఉంది. అందులో టూకీగా చిన్న విషయం చెప్తాను. చంద్రుడు మొదటి రోజు నుంచి పౌర్ణమి వరకు ఎట్లెట్లా పెరుగుతూ ఉందో అట్లా మన శరీరంలోని అంటే మన రక్త ప్రసరణ, బ్లడ్ ప్రెషర్ అట్లా పెరుగుతూ ఉంటుందంట. కాబట్టి దాన్ని నియంత్రించడానికి కోసము మధ్యలో పదకొండవ రోజు ఈ ఏకాదశి రోజు ఉపవాసం చేసినట్లయితే దాన్ని బ్యాలెన్స్ చేయగలమట. చంద్రుని యొక్క ప్రభావాన్ని మనపై లేకుండా చేసుకోగలమట. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది. ఇది సముద్రం మీద కూడా చంద్రుని యొక్క ప్రభావం, పౌర్ణమి యొక్క ప్రభావం ఉంటుందని మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. కాబట్టి ఇది ఆరోగ్యంగా మనకు అన్ని రకాలుగా పరమ ఔషధం అన్నారు కదా, మామూలు ఔషధం కాదు, పరమ ఔషధం అంటే లంకనం పరమ ఔషధం. మనం చేసే ఈ ఏకాదశి ఉపవాసం అనేది మనకు ఔషధంలాగా మనకు ఇస్తుందా లేదా అనేది తెల్లవారి మనమే డిసైడ్ చేసుకోవచ్చు. సో ఈ వీడియో మీకు ఎవరికైనా ఉపయోగపడితే సంతోషం. Thank you. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పి ముగిస్తాం. ఇప్పుడు మనం కార్ను సర్వీసింగ్కి ఇస్తాం కదా, ఎందుకు ఇస్తాం?
క్లీన్ అవ్వడానికి, మైలేజ్ రావడానికి,
పికప్ బాగుండడానికి ఇస్తాం.
పికప్ బాగుండడానికి. హ్మ్.
అంటే సర్వీసింగ్ ఇస్తున్నామంటేనే మన కారు పికప్ బాగుంటుంది, మైలేజ్ ఎక్కువ ఇస్తుంది అనేది మనకు ఐడియా వచ్చేస్తుంది. సర్వీసింగ్ ఇస్తున్నామంటే అది వస్తుంది, ఆ ఆలోచన వస్తుంది. అట్లనే మనం ఈ ఏకాదశి ఉపవాసానికి మన శరీరానికి సర్వీసింగ్ ఇస్తున్నట్టు. సర్వీసింగ్ ఇస్తున్నామంటే అంటే మన ఈ శరీరం అనే బండి మైలేజ్ ఎక్కువ ఇవ్వడానికి, అంటే పని ఎక్కువ చేసుకోవడానికి, ఎక్కువ ఎనర్జీ ఉండడానికి ఉపయోగపడుతుందని దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఈ చిన్న ఎగ్జాంపుల్ ఇది ఒక మనం త్రీ టు సిక్స్ మంత్స్ కనుక ఈ ఏకాదశి ఉపవాసం చేసినట్లయితే మన మనసులో మన శరీరంలో ఎలాంటి మార్పు వస్తుందో గమనించవచ్చు. గమనిస్తూ అంటే ఏకాదశి ఉపవాసం చేసిన తర్వాత ఉన్న ఆ ఎనర్జీ ఎట్లా ఉండాలంటే మళ్ళీ పదిహేను రోజులు ఎప్పుడు గడుస్తుందా, ఎప్పుడు ఏకాదశి వస్తుందా అనే విధంగా ఉండాలి. అట్లా ఉండే విధంగా మనం ఈ ఏకాదశిని ప్లాన్ చేసుకుందాం. ఇంకా మధ్యలో అన్నాను కదా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎనర్జీ, ఆటాన పర్సెంట్ ఎనర్జీ అనేది అన్నాను కదా. ఇంకా seventy five seventy five percent energy కూడా లాస్ అయ్యే విషయాలు కూడా ఉన్నాయట. అదేంటో మళ్ళీ మనం ఇంకో వీడియోలో తెలుసుకుందాం. ఓకే, అమ్మలక్కల ముచ్చట్లు కానీ అన్నీ అవేర్నెస్ ఇచ్చేటువంటివే. Okay, bye.